హాయ్ అండి, నేనండి నాగలక్ష్మిని. ఈరోజు అరటికాయను బొబ్బర్లు కూర అండి ఫ్రై చేసుకుంటాను. ఉల్లిపాయ, అల్లం పేస్టు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, మసాలా, ఉప్పు, కారం అండి, నూనె. ఇప్పుడు వీటిలోకి నేను పచ్చి పులుసు కాడ చేసుకుంటున్నానండి, అవి కాడ చూపిస్తాను. ఇగోండి చింతపండు పులుసు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలతో పచ్చి పులుసు అండి, బెల్లము, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండి. ఇంత మట్టికే నేను దాంట్లోకి నేను పచ్చి పులుసు చేసుకుంటున్నానండి. ఆ కూరలోకి పొయ్యి అంటించుకుంటున్నానండి. బాండి పెట్టుకున్న పచ్చి పులుసుకండి. పచ్చిమిరకాయలు వేపుకున్నామండి. కొద్దిగా నూనె వేసుకుని కొన్ని తాళ జీలకర్ర, వెల్లుల్లిపాయలండి, కరివేపాకు, పచ్చిమిరకాయలండి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగవండి. ఇంగము ఏగనియండి, తీసేసుకున్నాం. కూరకి నేను ఈ బాండీ పెట్టుకున్నానండి కూర చేసుకుంటాకి. నూనె అండి, జీలకర్ర, పసుపు, అల్లము, వెల్లుల్లి పేస్టు కొద్దిగా ఏగనిద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఏగనిద్దామండి. ఏగనియండి. అరటికాయ ముక్కలు వేసుకున్నాం. కలబెట్టుకుని మూత పెట్టుకున్నామండి. నేను ఉడికించుకున్న బొబ్బర్లు వేసుకుంటున్నా. కలబెట్టుకున్నాం. కలబెట్టుకుని మూత పెట్టుకున్నాం. కాసేపు మూత తీసుకుని చూసుకున్నామండి. ఉప్పు, ఒక స్పూన్ కారం అండి. తిప్పుకున్నాం తిప్పుకున్నామండి. కలుపుకున్నానండి. మూత పెట్టుకున్నాం. ఇలాగా మనం పచ్చి పులుసు చేసుకున్నాం. దీంట్లోకి చింతపండు పులుసు వేసుకున్నామండి. బెల్లం వేసుకున్నాం దీంట్లోనే. ఇప్పుడు ఈ నలుపుకున్నామండి. ఉప్పు వేసుకుని నలుపుకున్నామండి. నేను ఇట్లా చేత్తోనే నలుపుకుంటానండి, చక్కగా నలిగిపోతాయి. పచ్చిమిరప ఉల్లిపాయలు వేసుకున్నామండి. పచ్చిమిరకాయల్లో ఈ కాడ కలుపుకున్నాం. ఇట్లా నలిగిపోయిందండి. చారులో వేసుకున్నాము. ఇట్లా కలుపుకున్నాము. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకున్నాము. నేను ఈ కప్పు నీళ్ళు పోసుకుంటున్నానండి.
ఇప్పుడు కూర చూసుకుందామండి, ఉడికిందో లేదో. ఏగిందండి. ఇది కాడ తీసుకుందాం. మసాలా వేసుకుని తీసుకున్నాము. మసాలా వేసుకుంటున్నానండి. దించుకుందాము, కలుపుకుందాము. అంతా చక్కగా మొగ్గిందండి. సూపర్గా ఉంటుంది పచ్చి పులుసు అరటికాయ వేపుడండి. బొబ్బర్లు వేసుకుని సూపర్గా ఉంటుంది. తీసుకున్నాము, సేవ్ చేసుకున్నాము. నేను ఒక గిన్నెలో తీసుకున్నానండి. చారు కాడ ఒక గిన్నెలో పోసుకున్నాము. సూపర్గా ఉంటాయండి పచ్చి పులుసు, అరటికాయ బొబ్బర్లండి పచ్చి పులుసు. ఈరోజు మాకు ఇదే కూర చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి ఒకసారి ప్లీజ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, కామెంట్లో పెట్టండి మీకు బాగుందా.